హలో ఇన్స్పెక్టర్, బాగున్నారా?
ఎవడు బే నువ్వు?
ఇన్స్పెక్టర్, కుడి చేతులతో రాజకీయాన్ని, ఎడమ చేతితో రౌడీజాన్ని, కుడికాయలతో పార్టీని, మీ పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం కాళ్ళతో తిప్పుకుంటున్నా కాళ్ళకే తమ్ముని భవాని.
అయితే నీ దగ్గర చాలా బంధు బలుపు ఉందన్నమాట. చూస్తాను, అది కూడా చూస్తాను.
చూడమ్మా కన్నా, నువ్వు చాలా నువ్వు చాలా చురుగ్గా ఫీల్ అయ్యి నా గురించి తెలుసుకోవాలని ప్రయత్నించకు. ఆ యముడి దగ్గర దగ్గర అంటావు.
రే ఫూల్, దగ్గర అవుతున్న యముడికి ఈ చిరుత పేరు వింటేనే ముచ్చటములు పడతాయి. ఆఫ్టర్ వీరేంద్ర బచ్చా.
ఇన్స్పెక్టర్, ఈ డేంజర్ సార్తో పెట్టుకుంటే తలకాయ పుస్తకాల్లో లేచిపోతాయి. మర్యాదగా నా తమ్ముడిని వదిలేరు.
రే డేంజర్ స్టార్, ఈ సింహరాశి బ్రదర్స్ పెట్టుకుంటే మీ తలలు నరికి కాలగర్భంలో కలిపేస్తాను. బచ్చగాడు మీరెంతరా?
బచ్చగాళ్ళ కాదు బే, బలమైన జన సింహాలం. మాతో పెట్టుకుంటే నీకు యముడికి పంపిస్తాం.
ఏ మీరు నరరూప రాక్షసులైనా క్రూర ముగాలైనా ఈ ఇన్స్పెక్టర్ని మా ఈ ఇన్స్పెక్టర్ని ఏమి చేయలేవురా.
సర్దార్, భయపడే వాళ్ళని చూస్తుంటావు, భయపెట్టే వాళ్ళని చూస్తుంటావు. మేము ఎంతపడి తగలరికే వాళ్ళం. నీ గుండెలు చూసి బద్దలు కొడతా.
రే, ఈ గుండెను తట్టేయాలంటే నీ గుండె చిక్కిపోతుందిరా. నాతో పెట్టుకుంటే చచ్చిపోతావురా.
మాటకు మాట సమాధానం ఇస్తున్నావు.
ఎక్కడిరా నీకింత దమ్ము?
రాయ్, ఒకడిస్తే పుచ్చుకొని కాదురా తమ్ము, అది గుండెల్లో, అది బ్లడ్ లో ఉండాలి. అది మాకు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటుంది.
నీకున్న దమ్ముని తుమ్మి రేపి నిన్ను నాయకుల దండలు నడి సెంటర్లో తగలెడుతాం.
అంత ధైర్యం నీకుంటే ఒక్కసారి మాటి వేసి చూడు, ఎవరి దమ్ము ఎంత ఉందో అప్పుడు తెలుస్తుంది.
ఇన్స్పెక్టర్, నాకు బీపీ వస్తే ఏం జరుగుతుందో నీకు తెలియదు.
అరే కుత్తేనా కొండిగా, నీకు బీపీ వస్తే ఈ బచ్చగాళ్ళు వరుకుతారేమో, అదే ఈ సింహరాశి ప్రజలకు బీపీ వస్తే టోటల్ తెలంగాణ వరిగిపోతుంది.
ఈ డేంజర్ శాతం పెట్టుకున్న నిన్ను తగలరికి నా తమ్ముడిని తీసుకెళ్తా. నీ తమ్ము.
అరే నిన్ను నీ తమ్ముడు ఇరగదీసి వాడి చేత నిజం చెప్పించి రాజమండ్రి జైల్లో చెప్పకూడదు తినిపించక.